దీనికంటే ముందు నేను ఒక వీడియోనైతే పోస్ట్ చేశాను కదా, ఆడవాళ్ళు 2 రోజులు ఇంట్లో లేకపోతే ఇంటి పరిస్థితి చూడండి ఎలా అయిపోతుంది అనేసి. ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ చాలామంది కామెంట్స్ చేశారు. మేము ఊర్లో లేనప్పుడు కూడా మా ఇంటి పరిస్థితి కూడా ఇలానే అయిపోతుంది అక్క, మా హస్బెండ్స్ కూడా ఇలానే తయారు చేస్తారు ఇంటిని అని చెప్పి చాలామంది కామెంట్స్ చేశారు. అప్పుడు అనిపించింది, ఓహో నేను ఒక్కదాన్నే కాదు ఇలాంటి సిచ్యువేషన్స్ చాలామంది ఫేస్ చేస్తున్నారని అనుకున్నాను. ఎనీవే మొత్తం ఇంటినంతటిని కూడా చక్కగా సర్దేసుకున్నాను, అంతా బాగా అయిపోయింది. మొత్తం నా పనిలో మళ్ళీ నేను నార్మల్ అయిపోవచ్చు. రోజు కూడా ఇంకా ఎప్పటికప్పుడు సర్దేసుకుంటాను కాబట్టి పెద్దగా పని ఉండదు అని అనుకొని రిలాక్స్ అయ్యే లోపే వరుణదేవుడు ఊరుకోలేదు. ఇలా నేను తులసమ్మని అంతటిని గౌరమ్మని ఇలా క్లీన్ చేసి పెట్టుకొని లోపలికి వచ్చేసి మొత్తం నేను ఫ్రెష్ అయ్యి అన్నం తినేసి కూర్చున్నాను. వర్షం స్టార్ట్ అయ్యింది. వర్షం చూసి ఆనందపడాలో తెలియలేదు, అయ్యో నేను చేసిన తులసమ్మ అలంకరణ అంతా పోతుందని బాధపడాలో తెలియలేదు. ఎనీవే ఇంత ఎండలు ఇంత ఉక్కబోతగా ఉన్న టైంలోని వర్షం పడడం అనేది నిజంగా చాలా రిలీఫ్ అనిపించింది. పర్లేదులే ఇప్పుడు కాకపోతే మళ్ళీ నేను నెక్స్ట్ డే అయినా సరే అలంకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి వరుణదేవుడికైతే దండం పెట్టుకున్నాను, తండ్రి ఇన్ని రోజులు కరుణించావా అని చెప్పి. ఆ వర్షం పడడం కొంచెం చల్లబడిందండి మొత్తం వాతావరణం అంతా కూడా. సో అదే ఒక్కసారి అసలు నేను చూద్దామని చెప్పేసి బయటకు వచ్చాను. ఆ రాత్రి మీదే ఫుల్ అప్పటికే మొత్తం గౌరమ్మది తులసమ్మది అంత అలంకరణ అంతా కూడా పోయింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా వాటి కోసం ఆలోచిస్తే ఇంకా ఎక్కువ బాధపడాలని చెప్పి మళ్ళీ నేను ఇంకా నిద్రపోయాను. కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ మా బాల్కనీ పరిస్థితి చూడండి ఎలా అయిపోయిందో. నేను ముందు రోజే మీకు చెప్పాను కదా నీట్గా ముగ్గది పెట్టుకున్నాను, అన్నీ క్లీన్ చేసుకున్నానని చెప్పి. అది ఎంతసేపు లేదు, జస్ట్ నేను రావడమే ఊరు నుండి ఈవినింగ్ వచ్చాను, ఈవినింగ్ క్లీన్ చేశాను, నైట్కి నైటే మొత్తం మళ్ళీ ఇలా బేభత్సం అయితే అయిపోయిందనమాట. సరే ఇంక అలానే వదిలేస్తే మళ్ళీ నాకు చికాకుగా అనిపిస్తుంది. నార్మల్గా నేను ఎప్పుడు వర్షం పడినా వెంట వెంటనే క్లీన్ చేసుకుంటాను. తుడిచేసి మాప్ పెట్టుకోవడమో లేదంటే కడగడమో ఏదో ఒకటి చేస్తాను. ఇంకా తుడిచి మాప్ పెట్టుకోవడానికి కూడా అవ్వలేదు, ఎందుకంటే ఫుల్ తడైపోవడం వల్ల కూడా చాలా మెస్సీగా ఉంది బాల్కనీ అంతా. సో సరే ఇంకా క్లీన్ చేసేద్దామని చెప్పి ఫస్ట్ అయితే ఇంక ఇక్కడి నుంచి క్లీన్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. సో ఫస్ట్ ఏం చేశానంటే ఇంకా బాల్కనీ అంతా కూడా నీటితోని నీట్గా తడిపేశాను. మెట్ల మీద నుంచి వచ్చిన ఇసుక మట్టి ఏదైతే ఉందో దానివల్ల చాలా బ్లాక్గా అయిపోయింది. మాకు నార్మల్గా ఇక్కడ పోర్ట్ కూడా చాలా దగ్గర కాబట్టి ఆ పోర్ట్ డస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది మా ఇంటి దగ్గర. సో దానివల్ల బాల్కనీ ఇంకా కూడా చాలా మెస్ అయిపోయింది. ఇంకా సరే కదా అని చెప్పేసి నేను పీజీఆర్ లిక్విడ్ ఫ్లోర్ క్లీనర్ ఉంది కదా, సో దాన్ని పెట్టేసి ఇక్కడ బాల్కనీ అంతా కూడా ఫస్ట్ అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడు కూడా నేను బాల్కనీ తడిపిన తర్వాత షాంపూతో క్లీన్ చేస్తాను, లేదా ఇలాంటి ఫ్లోర్ లిక్విడ్ క్లీనర్స్ ఏవైనా ఉంటాయి కదా, లైజాల్ కానీ ఇలా ఏమైనా సరే వాటితో క్లీన్ చేసుకుంటాను అనమాట. సో క్లీన్ చేసుకుంటే బాల్కనీ మాది మార్బుల్ ఫ్లోర్ కాబట్టి కొంచెం నీట్గా తెల్లగా వస్తుంది అనమాట.
సో అలాగా మొత్తం బాల్కనీ అంతటినీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఎక్కడ కూడా వాటర్ లేకుండా వైపర్తోని వైప్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఒకసారి మాప్ స్టిక్తోని మాప్ కూడా అంటే మొత్తం తడిగుడ్డతో పెట్టేసామనుకోండి, ఇంక వాటర్ కూడా ఎక్కడా ఉండకుండా నీట్గా ఉంటుందని చెప్పేసి మొత్తం అంతా కూడా ఇంక ఇలా చేస్తానమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంటి ముందు ముగ్గు కూడా వేసుకున్నాను అనమాట. ఇంటి ముందు ముగ్గు కూడా వేసుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా అన్నట్లు ఇంటి ముందు ముగ్గు కూడా వేసుకున్నాను. అండ్ తులసమ్మని గౌరమ్మని అయితే అలంకరణ చేయలేదండి, ఎందుకంటే కంటిన్యూస్గా వర్షాలు ఒక 3-4 రోజుల వరకు అని చెప్తున్నారు. మళ్ళీ వర్షంకి మళ్ళీ అలంకరణ అంతా కూడా ఇదైపోతుందని చెప్పేసి ఇంకా ఏమి టచ్ చేయకుండా తులసమ్మని గౌరమ్మని మాత్రం అలానే వదిలేశాను. బాల్కనీ మాత్రం మరీ చూడడానికి చాలా చికాకుగా అనిపించింది. సో అందుకే బాల్కనీని అయితే మాత్రం క్లీన్ చేసుకున్నాను అనమాట. ముందు రోజు చూడండి అసలు ఎంత మంచిగా ఉందో మా తులసమ్మ. అదేంటో తెలియదు కానీ మా ఫ్రెండ్ ఎప్పుడు నవ్వుతుంది, నువ్వు ఎప్పుడు తులసమ్మని అలంకరించినా వర్షం పడుతుంది, ఎప్పుడైనా మనకు వర్షం కావాలంటే నువ్వు ఒకసారి తులసమ్మని తీసి క్లీన్ చేసి అలంకరించి పెట్టేసి మనకు వర్షం పడుతుందని ఎప్పుడు తను జోక్స్ కూడా వేస్తుంది. అది నిజంగా నిజం, నిజంగా నిజం. నేను ఎప్పుడు తులసమ్మని క్లీన్ చేసినా వర్షం పడుతుంది. నేను కూడా అలా నవ్వుకొని మొత్తం నా వర్క్ అంతా ఇంకా నేను క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా కిచెన్లోని కొంచెం వంట అంతా కూడా చేసుకొని మొత్తం కిచెన్ అంతా కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసుకున్నాను. ముందు రోజే క్లీన్ చేశాను, ఎందుకో తెలీదు మళ్ళీ మెస్ అయింది. సో ఒకసారి క్లీన్ చేసేసి ఇంకా మధ్యాహ్నం టైం కాబట్టి, ఇంకా మధ్యాహ్నం అంటే మార్నింగ్ టిఫిన్ అయిపోయింది. టిఫిన్ తర్వాత ఒకసారి నీట్గా వైప్ చేసేద్దామని చెప్పేసి మొత్తం అంతా క్లీన్ చేశాను. ఆ మార్నింగ్ ఏమైందంటే మా వారు ఎగ్ ఏదో పగలగొట్టేశారు కిచెన్లోని, అండ్ చాలా బ్యాడ్ ఆర్డర్ అయితే వచ్చింది. సో ఇంక ఉండలేక ఒక ధూప్ స్టిక్ వెలిగించుకొని మొత్తం కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట. అండ్ ఆ తర్వాత బయట బాల్కనీ దగ్గర అంటే ఎంట్రన్స్ గుమ్మంకి అది డోర్ కర్టన్స్ అవి ఉంటాయి కదా, మా రూమ్ డోర్ కర్టన్స్ అవి కూడా తీసేసి వాషింగ్ మిషన్లో వేద్దామని చెప్పి తీసాను. జనరల్గా ఇలాంటి రింగ్స్ ఉన్న డోర్ కర్టన్స్ని డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేసేస్తే ఆ రింగ్స్ అన్నీ కూడా ఒక్కొక్కసారి ఊడిపోతూ ఉంటాయి అన్నమాట. సో వీటికి నేను ఏం చేస్తానంటే ఒక చిన్న టిప్ అయితే ఫాలో అవుతాను. జనరల్గా చాలామందికి తెలిసే ఉంటుంది, ఒకవేళ ఇంకా ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను చిన్న టిప్ని అయితే మీ అందరికీ షేర్ చేసుకుంటున్నాను. సో ఇలాగా రింగ్స్ ఉన్న దానికి ఒక రిబ్బన్ ఏదైనా మనకి రిబ్బన్ కానీ ఒక థ్రెడ్ కానీ కాటన్ది ఏదైనా ఒకటి తీసుకొని ఇలా రింగ్స్లోకి ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా ఎక్కించేసుకోవాలన్నమాట. ఎక్కించుకొని చక్కగా నాట్ వేసేసారనుకోండి, నాట్ వేసేసుకొని అంటే ముడి వేసేసి అలాగ వాషింగ్ మిషన్లో వేసేస్తే రింగ్స్ పాడవవు, రింగ్స్ వంగిపోవడం లాంటివి జరగవు, అలానే రింగ్స్ ఊడిపోవడం కూడా అస్సలు ఉండదన్నమాట. చక్కగా మొత్తం మనకి డోర్ కర్టన్ అంతా కూడా నీట్గా వాష్ అయిపోద్ది. నేను ఇప్పుడే కూడా ఇలాంటి రింగ్స్ కర్టన్స్కి అయితే ఇలానే చేస్తాను. చేత్తో ఉతుక్కుంటే చాలా మంచిది, చేత్తో ఉతికే ఓపిక లేదు అనుకునేటప్పుడు వాషింగ్ మిషన్లో వేసుకుంటే మాత్రం ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. చాలామంది పిల్లో కవర్ది కూడా పెట్టి దాన్ని కూడా కట్టేసి వాషింగ్ మిషన్లో వేస్తారు. కానీ అలా కడితే కొంచెం ఆ రింగ్స్ దగ్గర మురికి అయితే వదలదండి. నేను అది కూడా ట్రై చేసి ఉన్నాను ఆల్రెడీ. బట్ ఇదైతే కొంచెం సాటిస్ఫై అనిపించింది, అందుకని నేను ఇలా ట్రై చేస్తాను అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా మరొక్కసారి మొత్తం క్లీన్ చేస్తాను. ముందు వీడియోలో నేను మీకు పిల్లలది అక్కడ స్టడీ టేబుల్ దగ్గర చూపించలేదు కదా, చాలామంది అడిగారు స్టడీ టేబుల్ దగ్గర ఒకసారి చూపించండి అని చెప్పి. జనరల్గా చాలామంది నవ్వుతారేమో అని చెప్పి ఎప్పుడు కూడా ఇది పిల్లలు చూపించినవారు, అంటే స్టడీ టేబుల్ దగ్గర కూడా ఎందుకు ఈ దేవుడి ఫోటోలు ఇవన్నీ కూడా అని అంటారేమో అని. బట్ ఎప్పుడూ కూడా స్టడీ టేబుల్ దగ్గర నేను దక్షిణామూర్తి ఫోటో అయితే పెట్టుకుంటాను. అది మాకు ఒక పంతులుగా చెప్పారు, ఎప్పుడు కూడా పిల్లలు చూసే విధంగా దక్షిణామూర్తి ఫోటో పెడితే చాలా మంచిదని. మోస్ట్లీ పిల్లలు అక్కడే స్పెండ్ చేస్తారు కాబట్టి అక్కడ దక్షిణామూర్తి ఫోటో పెట్టుకుంటాను. That Karthik 1 year పాటు ఆ దక్షిణామూర్తి పటంకి పూజ చేసుకున్నాడు. సో తనకి చాలా ఇష్టపడ్డాడు అనమాట. ఇంకా దక్షిణామూర్తి అంటే ఎంత బద్ధకంగా అంటే ఇంకెన్ని వర్క్స్ ఉన్నా గురువారం వస్తే మాత్రం దక్షిణామూర్తికి పూజ చేయకుండా ఉండడు. సో అంత ఎడిక్ట్ అయ్యాడు అనమాట. అండ్ తర్వాత బుద్ధుడిది ఎప్పుడూ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ పెద్దమ్మ అంటే మా అక్క గిఫ్ట్ చేస్తారు తన బర్త్డే కానీ. అండ్ అమరవర్షిత్ ఇచ్చిన సరస్వతీదేవి ఐడల్ని పెట్టుకుంటాడు. వెంకటేశ్వరం అంటే మా అందరికీ కూడా ఫేవరెట్ గాడ్ కాబట్టి సో ఖచ్చితంగా ప్రతి ఒక్క టేబుల్ దగ్గర కూడా పెట్టుకుంటాము. అలా తన థింగ్స్ అన్నీ ల్యాప్టాప్ కానీ బుక్స్ కానీ వాచెస్ అన్నీ తన థింగ్స్ అన్నీ కూడా కార్తీక్ ఒక దగ్గర పెట్టుకుంటాడు. రోషన్ సపరేట్ అండి, రోషన్ ఇవేవి కూడా బయట కనపడినప్పుడు సో తనంతా సపరేట్ జోనర్ అనమాట. కార్తీక్ అలా కాదు, నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాడు అన్నీ కూడా. సో అలాగా వాళ్ళ టేబుల్ అంతా కూడా నీట్గా సర్దేసుకున్నారు, వాళ్ళే చేసుకుంటారు. నేను ఎప్పుడు కూడా వాళ్ళ టేబుల్ని అది టచ్ చేయను పెద్దగా, వాళ్ళే చేసుకుంటారు. సో అలాగా వాళ్ళ రూమ్ అంతా కూడా నీట్గా వాళ్ళే క్లీన్ చేసుకున్నారు. అండ్ ఆ తర్వాత చెప్పాను కదా ముందు రోజు వర్షం పడిందని చెప్పి. అండ్ that నేను గౌరమ్మను కూడా చాలా రోజులు అయింది క్లీన్ చేసి, అంటే ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోతుంది. ఎందుకో ఈ మధ్య కొంచెం సర్జరీ అయిన తర్వాత అండ్ ఫ్యామిలీలోని కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల ఏమో తెలియదు కానీ నేను ఎక్కువ వర్క్ చేయలేకపోతున్నాను. మెంటల్గా చాలా అప్సెట్లో ఉంటున్నాను అండ్ ఫిజికల్గా కూడా నేను వర్క్ ఎక్కువ చేయలేకపోతున్నాను. వీలైనంత వరకు కూడా నా వర్క్ ప్రెషర్ని అయితే నేను తగ్గించుకోవడానికి ట్రై చేస్తున్నాను. అండ్ మెయింటెనెన్స్ కూడా ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ పెట్టుకుందామని చెప్పి అనుకొని ఈ గౌరమ్మ సెట్కి అయితే ఒక చిన్న ఐడియానైతే అనుకున్నాను అనమాట. సో ఇలా చేసుకుందాము, నాకు కొంచెం మెయింటెనెన్స్ ఫ్రీ అవుతాను అండ్ వర్క్ కూడా నాకు కొంచెం తగ్గుతుంది అన్నట్లు నేను ఫస్ట్ అయితే వీటిని క్లీన్ చేసుకున్నాను అనమాట. నీట్గా వాటర్లో కాసేపు నానబెట్టి బ్రష్తో అయితే ఒక్కసారి నీట్గా క్లీన్ చేస్తాను. ఆ బ్రష్ నేను దేవుడు సామాన్లకి యూజ్ చేసిందండి, మేము యూజ్ చేసుకున్నది కాదు. సో అలా క్లీన్ చేసి మొత్తం నీట్గా కడిగేసి పొడి బట్టతో తుడిచేసి కాసేపు అలాగా ఆరబెట్టేసాను. మొత్తం తడంతా కూడా డ్రై అయిపోయిన వరకు కూడా ఆరబెట్టేసి ఒక్కసారి చూడండి ఎలా అలంకరించుకున్నానో.
సో ఇలా పెయింట్ అయితే వేసుకొని అలంకరించేసుకున్నాను, నేనే చేసుకున్నానండి. సో ఇలాంటిది మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక మా స్టోర్స్లో కూడా, మన స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంది. RK pooja store మన దగ్గర అవైలబుల్గా ఉంది. సో నేనే నా చేతితో స్వయంగా చేసి మీకైతే పంపిస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే గౌరమ్మ సెట్ కావాలన్నా ప్లెయిన్దైనా ఉంది, లేదు ఇలా డిజైన్లో కావాలన్నా కూడా ఉంది. సో మంచి బ్రైట్ ఎల్లో ఉపయోగించి రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లోని ఇలా తయారు చేసుకున్నాను. ఇంకా ప్లేట్ బాగాలేదు, కొంచెం కింద అప్పుడే కొంచెం పెయింట్ కూడా తడితడిగా అనిపించి నేను ఆ ప్లేట్లో పెట్టాను. నెక్స్ట్ టైం నేను ఎలా అలంకరించుకొని వీటిని ఎక్కడ పెట్టుకొని నీట్గా పెట్టుకున్నాను అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. మీకు ఒకవేళ ఇలాంటిది కావాలనుకుంటే కనుక నేను వాట్సాప్ నెంబర్ని అయితే స్క్రీన్ మీద ఇస్తాను. మీరు ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేసి మీరు కావాలంటే బుక్ చేసుకోవాలనుకుంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఇది రాతి గౌరమ్మ సెట్ అండి. కంప్లీట్గా మనకి రాతిది, బట్ చేత్తో నేను తయారు చేసి మీకు పంపిస్తాను. అండ్ తర్వాత నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను దేవుడి గదిలో చిన్న చిన్న మార్పులు చేద్దామని చెప్పి. ఫైనల్గా వరలక్ష్మి వ్రతం ఎలాగో వచ్చేస్తుంది మనకి ఆగస్ట్లోని. సో ఇప్పటి నుండే ఒక్కొక్కటిగా అన్నీ చేసుకుంటే మంచిదని చెప్పేసి నేను కొన్ని థింగ్స్ని అయితే Sravs collections Instagram page ఉంది కదా, నేను ఎప్పుడు తన దగ్గర అన్నీ తెప్పించుకుంటాను. సో తన దగ్గర అయితే కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించుకున్నాను, దేవుడికి పూజకి సంబంధించిన, అంటే డెకార్ పర్పస్ అన్నీ కూడాను తెప్పించుకున్నాను. నేను తన Instagram page, WhatsApp link and తన వాట్సాప్ నెంబర్ అన్నీ కూడా స్క్రీన్ మీద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీకు ఒకవేళ ఏమైనా తీసుకోవాలనుకుంటే కనుక చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి అండ్ మంచి క్వాలిటీతోని సేఫ్గా పంపిస్తారనమాట ఏవైనా సరే. సో మీకు కావాలంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. సో ఫస్ట్ వచ్చేసి నేను వస్త్రమాలలు తీసుకున్నాను. అవి నేను ఎలా స్టిక్ చేస్తాను అనేది ఈ వీడియోలోనే పెడతాను, ఒకసారి చూడండి. సూపర్ ఉన్నాయి అసలు, పెట్టిన తర్వాత అయితే నాకు చాలా చాలా నచ్చాయి అనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇవి పెద్ద దీపాలకు కట్టిన మాలలంట, అవి కూడా నాకు చాలా నచ్చాయి. అవి కూడా నేను మీకు తర్వాత చూపిస్తాను ఎలా నేను ఆర్గనైజ్ చేసుకున్నానని. ఆ తర్వాత ఈ అరటి గెలలు రెండు హోల్డ్ చేసుకోవడానికి కూడా చాలా బాగున్నాయి. ఎక్కడైనా మనము హ్యాంగ్ చేసుకోవడానికి చాలా చాలా బాగున్నాయి. ఇవి కూడా నేను దేవుడి గదిలో ఎక్కడ ప్లేస్ చేశాను అనేది మీకు చూపిస్తాను. నేను ఒకటి అనుకున్నాను అనమాట మనసులోని, సో అలా డెకరేట్ చేసుకుందామని చెప్పి ఇవన్నీ కూడా తెప్పించుకున్నాను. అండ్ తర్వాత ఈ బ్యాక్ డ్రాప్ అండి, బ్యూటిఫుల్గా ఉంది. బ్యాక్ డ్రాప్ అయితే అసలు వీడియోలో సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు, కానీ దీని కలరు మంచి వంకాయ కలర్ అంటారు కదా, నీటి వంకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్లోని వైట్ కాంబినేషన్లో ఇలా కాలం డిజైన్ వచ్చింది. క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది, చాలా చాలా బాగుందనమాట. ఓవరాల్గా అసలు ఫుల్ పిక్ ఉంటే ఓవరాల్గా నేను ఇక్కడ పెట్టడానికి ట్రై చేస్తాను, బట్ చాలా చాలా బాగుంది. ఎక్కడైనా నేను పూజల్లో ఉపయోగించినప్పుడైనా సరే మీకు డెఫినెట్గా చూపిస్తాను. అండ్ ఇది ఒక బ్యాక్ డ్రాప్ అనమాట. ఇది మధ్యలోని అమ్మవారిది ఫేస్ లాగా వచ్చి మనకి కాలం డిజైన్ వచ్చి అటు ఇటు కూడా లోటస్ డిజైన్తో వస్తుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది అండ్ బ్రైట్ ఎల్లో కలర్ అయితే వచ్చిందనమాట. సో ఇవన్నీ కూడా నేను ఆల్మోస్ట్ వరలక్ష్మి వ్రతంకి అలా అన్నట్టు తెప్పించుకున్నాను.
సో రిఫరెన్స్ పిక్ కోసం మీకు పెడుతున్నాను అనమాట. మీకు కావాలంటే తన నెంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. మీకు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే తను కాంటాక్ట్ అయ్యి మీరు తెప్పించుకొని కావాలంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగున్నాయి. అండ్ ఈ వస్త్రమాలలు అని చెప్పాను కదా, ఇవి నేను ఎలా డెకోర్ చేస్తాను అనేది ఇప్పుడు చూపిస్తాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను దేవుడి పటాలకి ఇవి నేను స్టిక్ చేసుకోవాలి. ఇలాంటివి ఎప్పుడైనా మనకి పువ్వులు లేనప్పుడు పూజల్లోని అందంగా కనబడాలి పటాలంటే ఇలాంటివి ఉంటే బాగుంటుందని చెప్పి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ 1.5-2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను. బట్ నాకు ఎక్కడ కుదరలేదు నాకు అవి. సరే ఇంకా ఫైనల్గా నేను రీసెంట్గా తన పేజ్లో చూసి తెప్పించుకున్నాను. ఒక 4 సైజెస్ తెప్పించుకున్నాను. ఎలా ఉంటాయి ఏంటో చూద్దామని చెప్పి. బట్ రిసీవ్ చేసుకున్న తర్వాత బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా మనకి డబుల్ సైడెడ్ టేప్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఈజీగా స్టిక్ చేసేసుకోవచ్చు. ఏం లేదు, ఫస్ట్ మనం దేవుడి పటం ఏదైతే ఉంటుందో ఆ పటాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. దుమ్ము ధూళి ఎలాంటిది లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని మనం ఎక్కడైతే ఇలా స్టిక్ చేసుకోవాలనుకుంటున్నామో అలాంటి ప్లేస్ని కరెక్ట్గా సెట్ చేసుకోవాలన్నమాట. సెట్ చేసుకొని స్టిక్ చేసేసుకోవడమే, అంతే సింపుల్. 2 మినిట్స్లోని మనకి పటాలు అందంగా తయారవుతాయి. సో ఇది కూడా నేను ఇలా పెద్ద మాల కూడా పెడదాం అనుకున్నాను, కానీ అటు ఇటు ఉన్న అమ్మవార్లు కవర్ అయిపోతున్నారని చెప్పేసి నేను ఇంకా పెద్ద మాల అయితే పెట్టలేదు. అసలు ఆ లలితాదేవి అమ్మవారికి ఆ మాల పెట్టగానే ఎంత అద్భుతంగా అనిపించిందో. అండ్ ఇంకొక ఫోటో కూడా నేను పెట్టి చూపిస్తాను చూడండి. వెంకటేశ్వర స్వామి పటంకి, వెంకటేశ్వర స్వామి పటం కూడా ఏంటంటే లక్ష్మీదేవి అమ్మవారిని కవర్ చేయకుండా, శంకుచక్రనామాలని కవర్ చేయకుండా ఇది స్టిక్ చేద్దామని చెప్పేసి ఇది పెట్టాను. సో సేమ్ దీనికి కూడా డబుల్ సైడెడ్ టేప్ ఉంటుంది. సో ఇది కూడా ఇలా పెట్టారనమాట. చూడండి ఎంత బాగుందో అసలు, నాకు ఇది కూడా చాలా నచ్చింది. మీకు ఓవరాల్గా లుక్ నేను దేవుడి గదిలో పెట్టినప్పుడు కూడా డెఫినెట్గా చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇంక క్లీనింగ్లో ఉంది కాబట్టి నేను మొత్తం ఆర్గనైజ్ చేసి మీకు చూపిద్దామని చెప్పి ఇంక నేను దేవుడి గదిలో అయితే చూపించలేదు. బట్ చాలా చాలా బాగుంది. అండ్ తన Instagram పేజ్లో గివ్ అవేస్ కూడా రన్ చేస్తున్నారండి. ఎవ్రీ మంత్ కూడా గివ్ అవే రన్ చేస్తారు. తన పేజ్ని ఫాలో అయ్యి ఒక 5 మెంబర్స్కి షేర్ చేసి తను పెట్టిన రీల్స్లోని ఏవైనా సరే స్టోరీస్లో పెడితే కనుక ఎవ్రీ మంత్ తను ఒక ముగ్గురునో ఎంతమందినో పిక్ చేసుకొని తనైతే కొన్ని గిఫ్ట్స్ అయితే పంపిస్తుంది అనమాట. సో మీకు కావాలనుకుంటే తన పేజ్ మీరు ఫాలో అయ్యి తనకు ఒకసారి డిఎం చేసి చూడండి. సో ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తారనమాట. సో ఓవరాల్గా ఇలా నేను పటాలకైతే ఇలా అలంకరణ చేసుకున్నాను. ఇంకా మిగిలినవి 2 పటాలకి ఇంకా 2 ఉన్నాయి. నేను 4 డిఫరెంట్ సైజెస్లో తెప్పించుకున్నాను. అవి కూడా వేరే పటాలకి పెట్టి నేను మీకు డెఫినెట్గా షేర్ చేస్తాను. అండ్ తర్వాత ఇంకా ఆ పని కూడా అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకేం చేశానంటే దేవుడికి ఏదో ఒకటి నైవేద్యం పెట్టాలి అని చెప్పి ఇంకా దీపం పెట్టుకోవాలి. అప్పటికే ఆల్మోస్ట్ 10 ఎంత అయిపోతుంది. సో ఇంకా దీపం పెట్టాలి అని చెప్పేసి ఏం చేశానంటే ఏదైనా నైవేద్యం ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను మనసులో. బట్ ఎందుకో నాకు ఆ రోజు పప్పు, పెసరపప్పు అండ్ అలాగే అరిసెలు అమ్మవారికి అన్నట్టు నైవేద్యం పెడదాం అన్నట్టు ఎందుకో మనసులో అనిపించింది. సో అందుకే ఇంకొచ్చేసి ఇక్కడ నేను ఏం చేశానంటే ఫస్ట్ పెసరపప్పునైతే నానబెట్టుకొని ఉడకబెట్టాను అనమాట. పెసరపప్పులోని నేను అవి ఆకులు వేసాను కదా, వేపాకులు, పురుగు పట్టకుండా వేసాను అనమాట, ఇంకేం కాదు. సో పెసరపప్పుని కొంచెం వేసుకొని ఒక 2-3 సార్లు వాష్ చేసేసుకొని ఆ తర్వాత దాన్ని అయితే చక్కగా ఉడకబెట్టేసుకుంటాను. ఇది చాలామందికి తెలుసో తెలీదో తెలియదు కానీ పెసరపప్పు ఉడకబెట్టి అరిసెలు పెట్టి ఎక్కువగా అమ్మవార్లకు పెడుతూ ఉంటారు చల్లదనం అని చెప్పి. మా సైడు కానీ విలేజెస్ సైడ్ కానీ ఎక్కువ అమ్మవారి పండగల్లోని ఆ ఘటాల్లో కూడా పప్పు అరిసె అయితే వేస్తారనమాట అమ్మవారికి చల్లదనం అని. అండ్ అంతేకాకుండా ఈ వేసవిలోని వచ్చే వాతావరణంలో వచ్చే మార్పులకి ఈ ఫుడ్ అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిది. ముఖ్యంగా ఎదిగిన పిల్లలకి, ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే ఈ ఫుడ్ అనేది చాలా చాలా మంచిదన్నమాట. పప్పు చాలా చలువ మన ఒంటికి. అండ్ అరిసెలు వచ్చేసి బియ్యం పిండి అండ్ అలాగే నెయ్యి అండ్ బెల్లంతో తయారు చేస్తారు కాబట్టి అది కూడా ఒంటికి చాలా మంచిదన్నమాట. సో ఇలా నేను అమ్మవారికి పెడదామని చెప్పేసి ముందు తీసానమాట పక్కకి. అమ్మవారికంటే అన్నపూర్ణాదేవి అమ్మవారికి ఎందుకో అనిపించింది ఆ రోజు అన్నపూర్ణాదేవి అమ్మవారికి అలా తీసి ఫస్ట్ పక్కన పెడదాము అని చెప్పి అనుకున్నాను. అసలు ఒక్కసారి ఈ కాంబినేషన్ తిని చూడండి ఎంత బాగుంటుందో. అరిసెలతోని పప్పు ఏంటి అని అనుకోవచ్చు, బట్ ఒక్కసారి మీరు టేస్ట్ చేస్తేనే తెలుస్తుంది అసలు ఆ కాంబినేషన్ ఎలా ఉంటుందో. చాలామంది ఆ పప్పులోని నెయ్యి కూడా వేసుకొని తింటారు. మా సైడ్ అయితే ఇది చాలా చాలా ఫేమస్ అండ్ అందరూ కూడా చాలా బాగా తింటారనమాట. ఒంటికి కూడా చాలా మంచిది. ఎప్పుడు మీరు ట్రై చేయకపోతే నా మాట విని ఎప్పుడైనా మీ ఇంట్లోని ఎవరైనా పెళ్ళిళ్ళలో కూడా సారిస్తుంటారు కదా మనకి అరిసెలు, ఆ అరిసెల్ని అలా పడేయకుండా ఈసారి పప్పు వండి పిల్లలకైనా పెట్టి చూడండి. అది ఎంత బలం ఎంత టేస్టీగా ఉంటుందనేది మీకు అర్థమవుతుంది. పప్పులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, తక్కువ వేసుకోవాలి. వేసుకుంటే ఈ రెండు కాంబినేషన్ డెడ్లీ అనమాట, ఇంకా అంతే, అంత బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అదేంటో అనుకుంటున్నారా? అదేం కాదండి. అరిసెలు వండిన తర్వాత వరిగడ్డి మీద వేస్తారు ఆయిల్ పీల్చకుండా, అదే, ఇంకేం కాదు. సో అలాగ ఇంకా అది అమ్మవారి దగ్గరికి అని చెప్పేసి పక్కన పెట్టాను. ఈ లోపు ఎందుకో నాకు అమ్మవారి విగ్రహాన్ని చూడగానే చాలా రోజులు అయిపోయింది క్లీన్ చేసి, ఒకసారి క్లీన్ చేద్దామని చెప్పి ఇంకా అన్నపూర్ణదేవి అమ్మవారిని అయితే తీసానమాట. అంటే చాలా రోజులు అయిపోయింది, ఆల్మోస్ట్ 1 మంత్ పైనే అయిపోయింది నేను క్లీన్ చేసి. దేవుడి సామాన్లు క్లీన్ చేసినప్పుడు కూడా నేను ఇది క్లీన్ చేయలేదు అనుకుంటాను. దట్టు కిచెన్లో ఉంటుంది కాబట్టి కొంచెం తొందరగా నల్లగా అయిపోతుంది. ఆ అరిసి పప్పు పెట్టినప్పుడు గమనించాను, అరే అమ్మవారిని క్లీన్ చేయలేదు అని చెప్పి. సో ఏం చేశానంటే ఇంకా అలా పెట్టేసి వదిలేసి ఇంకా ఈవినింగ్ తీసి ఇది క్లీన్ చేశాను అనమాట. సో ఫస్ట్ ఏం చేశానంటే ఇంకా అమ్మవారిది అది క్లీన్ చేయడానికి చింతపండుని అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకొని అంతా కూడా అప్లై చేసాను. అప్లై చేసిన తర్వాత కొంచెం షాంపూతో అయితే క్లీన్ చేశానండి. ఎప్పుడు కూడా షాంపూ ఇంకా చింతపండు చాలా సూపర్గా క్లీన్ అవుతాయి. నేను మీకు చాలాసార్లు చెప్పాను. నిమ్మకాయ షాంపూ కానీ, అంటే నిమ్మకాయ రసం షాంపూ కానీ, లేదా చింతపండు రసం షాంపూ కానీ సూపర్ షైన్ అవుతాయి అండ్ చాలా నీట్గా క్లీన్ అవుతాయి. ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదు. అండ్ ఇక్కడ కూడా బ్రష్తో క్లీన్ చేస్తున్నానని ఏమనుకోకండి, అది కూడా కొత్త బ్రష్, ఓన్లీ దేవుడి విగ్రహాలను క్లీన్ చేయడానికి మాత్రమే ఉపయోగించిన బ్రష్ అనమాట. సో ఆ ఫైన్ లైన్స్లో క్లీన్ అవ్వని చెప్పేసి ఆ బ్రష్తో అయితే క్లీన్ చేశాను. ఇక్కడ మొత్తం ఇంకా అన్ని సామాన్లు కూడా నీట్గా క్లీన్ చేసి కడిగేసి తుడిచేసుకొని కాసేపు ఆరబెట్టేసుకుంటాను అనమాట. ఎందుకో ఈరోజు అమ్మవారికి డిఫరెంట్గా కొంచెం అలంకరణ చేసి పూజ చేసుకోవాలనిపించింది. నెలలో ఒక్కసారైనా సరే నేను అన్నపూర్ణాదేవి దగ్గర ఇలా పూజ చేస్తూ ఉంటాను. మీరు కూడా ఎప్పుడైనా సరే మీ ఇంట్లో అన్నపూర్ణాదేవి పటమున్నా విగ్రహం ఉన్నా ఒక్కసారైనా సరే అమ్మవారికి అలా అన్ని ఆహార ధాన్యాలను పెట్టి మనం పూజ చేసుకుంటే ఇంట్లో చాలా మంచిదన్నమాట. నాకు ఎప్పుడైనా బుద్ధి పుట్టిందంటే మాత్రం ఏదేదో డిఫరెంట్గా ఆలోచిస్తాను, డిఫరెంట్గా డెకరేట్ చేయాలి, అన్నీ బాగా చేసుకోవాలనిపిస్తుంది. ఎందుకో నాకు ఆ బుద్ధి పుట్టినప్పుడు అలా అనిపిస్తుంటుంది అనమాట. ఒక్కొక్కసారి సడన్గా ఈరోజు నైట్ అనుకుంటాను, రేపు పూజ ఇలా చేసేయాలి, ఇలా డెకరేట్ చేయాలి, ఈ పువ్వులు పెట్టాలి అలా అనుకుంటాను. అనుకోకుండా అలా కుదిరితే కూడా అన్నీని. సో నేను ముందు రోజు అనుకున్నాను అనమాట, రేపు అన్నపూర్ణాదేవి అమ్మవారికి ఇలా పూజ చేయాలని చెప్పి. సో అనుకున్నదే తడవుగా ఇంకా పూజ కానీ అలా నేను అనుకున్నట్టుగా చేయకపోతే నాకు ఇంకా మనశ్శాంతి ఉండదు. సో అందుకే ఇంకా వాటికి కావాల్సిన సామాన్లు అన్నిటిని కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఏం చేశానంటే పెద్ద ఇత్తడి ప్లేట్ పెట్టుకున్నాను అనమాట. దాని మీద ఈ లోటస్ది ఒక ఫ్లవర్ లాంటిది ఉంటుంది కదా, ఆ స్టాండ్ పెట్టుకున్నాను. ఇది లోటస్ ఫ్లవర్దండి దీపం. 2 లేయర్స్ వస్తాయి కదా, అందులో ఒక లేయర్ అయితే తీసానమాట. దాని మీద ఒక ప్లేట్ లాంటిది పెట్టుకొని అందులో బియ్యం వేసుకొని ఆ బియ్యం మీద అన్నపూర్ణాదేవి అమ్మవారిని అయితే పెట్టుకున్నాను. అన్నపూర్ణాదేవి అమ్మవారికి గంధం ఇంకా కుంకుమ బొట్టు కూడా పెట్టి ఇలా చుట్టూ కూడా ఆహార ధాన్యాలను అయితే పెట్టాను. కందిపప్పు, పెసరపప్పు, పెసలు, శనగపప్పు ఇలా అన్నీ కూడా పెట్టుకొని అలంకరణ చేసుకున్నాను. నార్మల్గా బౌల్స్లో పెట్టుకోవచ్చు, లేదా ఏదైనా చిన్న చిన్న ప్లేట్స్లో పెట్టుకోవచ్చు, మట్టి ప్రమిదల్లో పెట్టుకోవచ్చు. దేనిలో అయినా సరే ఆహార ధాన్యాల్ని మనము మంత్ స్టార్ట్ అవుతుంది కదా, గ్రోసరీస్ అన్నీ కూడా తెచ్చుకుంటాం కదా. సో ఆ టైంలోని మనము అన్నీ కూడా ఫస్ట్ అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిదంట, ఇంటికి చాలా మంచిది. ఎప్పుడు కూడా మనకి ఆహారానికి లోటు ఉండదు అంటారు. అందుకే ఎందుకో ఎలాగో గ్రాసరీస్ తెచ్చుకుంటున్నాం కదా, అన్నీ ఫస్ట్ అమ్మవారికి అలా సమర్పించి దాన్ని నైవేద్యంగా ఇంకా మంత్ అంతా కూడా చేసుకుందాం అన్నట్లుగా అలా పెట్టుకున్నాను. అలంకరణ నాకు బాగా నచ్చింది, మీకు నచ్చిందా లేదా కామెంట్స్లో చెప్పండి.
సో ఇలా చేసుకున్న తర్వాత ఇంకా చిన్న దీపాలను అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంట్లో ఉన్న వెండి దీపాలు చిన్నవి పెట్టుకొని అందులోని ఆయిల్ వేసుకొని ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకున్నాను. అలానే ధూపాన్ని కూడా ఇచ్చి ముందుగా అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఆ తర్వాత ధూపాన్ని కూడా వెలిగించుకొని ధూపాన్ని కూడా అమ్మవారికి అయితే వేసాను అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? అంటే నాలాగా డిఫరెంట్గా ఏదైనా ఆలోచించి చేయాలని మీకు అనిపిస్తుందా? ఎందుకో తెలియదు, నాకు ఒక సాటిస్ఫాక్షన్. నేను రెడీ అవ్వడానికి ఎంత ఇష్టపడుతుంటానో అలానే పూజల్లో కూడా నాకు రెడీ చేసి అలా బాగా పూజ చేయడం అంటే చాలా ఇష్టం. ఉన్న వాటిలోనే డిఫరెంట్గా చూపించడం నాకు ఇష్టం అనమాట. ఏదైనా సరే ఒక రెండు వస్తువులు ఉన్నా దాన్ని డిఫరెంట్గా చూపించాలి. ఇన్నిన్ని పువ్వులు అవన్నీ అక్కర్లేదు నాకు. నేను ఏదో ఒకటి చేసి అలా డిఫరెంట్గా చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటానన్నమాట. సో మీరు కూడా ఇలా ఆలోచిస్తారా? నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ అన్నపూర్ణాదేవి పూజ ఎలా అనిపించిందో ప్లీజ్ నాకు కామెంట్స్లో చెప్పండి. చాలా రోజుల తర్వాత నేను కామెంట్ చేయమని అడుగుతున్నాను, ఎందుకో నాకు ఈ మధ్య మంచి కామెంట్స్ చూస్తే కొంచెం నాకు బూస్టప్ వస్తుందన్నమాట, మళ్ళీ ఇంకొక వీడియో చేయాలి, ఇంకొక పూజ చేయాలని చెప్పి. సో అందుకే అడుగుతున్నాను. నాకైతే చాలా చాలా నచ్చింది ఈ పూజ అయితే మాత్రం. ఇలా చూడడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నెక్స్ట్ వీడియో ఒక మంచి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను మీ అందరికీ కూడా. చాలా చాలా మందికి యూజ్ అవుతుంది. అండ్ చాలా మంచి వీడియోని మీ ముందుకైతే తీసుకురాబోతున్నాను. అంతవరకు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను కూడా వరలక్ష్మి వ్రతంలోని గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను మన సెకండ్ ఛానల్కి. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన సెకండ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.